కేంద్ర రోడ్డు రవాణా శాఖ driving లైసెన్స్ కు సంబంధించి కొత్త రూల్స్ తీసుకురానుందా? రూల్స్ అతిక్రమించే వారికి భారీ జరిమానాలు విధించనుందా? ఈ కొత్త రూల్స్ ఎప్పటి నుంచి అమలు చేయాలని కేంద్రం భావిస్తోంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. జూన్ ఒకటవ తేదీ నుంచి కొత్త డ్రైవింగ్ లైసెన్స్ రూల్స్ అందుబాటులోకి రానున్నట్లు కేంద్రం కీలక ప్రకటన చేసింది. కేంద్ర రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ డ్రైవింగ్ లైసెన్స్ కు సంబంధించి కొత్త రూల్స్ ప్రకటించింది. ఈ ఏడాది జూన్ ఒకటవ తేదీ నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రానున్నట్లు వెల్లడించింది. కేవలం ఆర్టీఓ ఆఫీసులోనే కాకుండా ప్రైవేటు డ్రైవింగ్ స్కూల్స్ నుంచి కూడా లైసెన్సులు పొందేలా కొత్త నిబంధనలు చేర్చారు. ఇకపై ప్రైవేటు డ్రైవింగ్ స్కూల్స్ స్వయంగా driving టెస్టులు పెట్టి పాస్ అయిన వాళ్ళకి మాత్రమే లైసెన్సులు జారీ చేస్తారు. ఈ మేరకు ఈ స్కూల్స్ కి ప్రభుత్వం నుంచి అనుమతి ఉంటుంది. దీంతో పాటు పాత వాహనాలపైన కఠినంగా వ్యవహరించనుంది. దేశవ్యాప్తంగా ఉన్న కాలం చెల్లిన తొమ్మిది లక్షల ప్రభుత్వ వాహనాలను ఇక పూర్తిగా పక్కన పెట్టేలా ఓ రూల్ అమల్లోకి తీసుకురానుంది. తద్వారా పెద్ద మొత్తంలో కాలుష్యాన్ని తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. అతివేగంగా ప్రయాణించే వాహనాలపై జరిమానాలు విధించేందుకు కూడా కేంద్రం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఓవర్ స్పీడ్ కి వెయ్యి నుండి రెండు వేల వరకు జరిమానా విధించనున్నారు. ఒకవేళ మైనర్ వ్యక్తి driving చేస్తూ పోలీసులకు పట్టుబడితే ఇరవై ఐదు వేల జరిమానా వసూలు చేయనున్నారు. అంతేకాదు, ఆ వెహికల్ రిజిస్ట్రేషన్ ని రద్దు చేస్తారు. ఆ మైనర్ కి పాతికేళ్లు వచ్చేంత వరకు driving చేయకుండా ఆంక్షలు విధిస్తారు. లైసెన్సులు పొందే విషయంలో గతంలో ఉన్న డాక్యుమెంటేషన్ ప్రాసెస్ ని పూర్తిగా తగ్గించనుంది ప్రభుత్వం. పేపర్ వర్క్ ఎక్కువగా లేకుండానే లైసెన్స్ తీసుకునేలా కొత్త రూల్స్ తీసుకురావాలనుకుంది. టూ వీలర్, ఫోర్ వీలర్ ఇలా ఏ వెహికల్ కోసమైనా లైసెన్స్ అప్లై చేస్తున్నామన్న దాన్ని బట్టి కొంతవరకు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏదో ఒకటి రెండు చెకప్ల కోసం మాత్రం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్లాల్సి వస్తుంది. జూన్ ఒకటవ తేదీ నుంచి ప్రైవేటు డ్రైవింగ్ స్కూల్స్ నుంచే లైసెన్సులు తీసుకోవచ్చు. ఈ స్కూల్స్ లోనే driving టెస్టులు నిర్వహించి లైసెన్సులు ఇచ్చే ప్రక్రియ ప్రారంభం కానుంది. అన్ని ప్రైవేటు డ్రైవింగ్ స్కూల్స్ కి ఈ రూల్ వర్తించదు. ప్రభుత్వం ఇచ్చిన ఎలిజిబిలిటీ ఆధారంగా చూస్తే ఆ స్కూల్ కి ఖచ్చితంగా ఓ ఎకరం స్థలం ఉండి తీరాలి. ఫోర్ వీలర్ ట్రైనింగ్ కూడా ఇస్తే అందుకు తగ్గట్టుగా రెండెకరాల స్థలం ఖచ్చితంగా ఉండి తీరాలి. ఈ స్కూల్స్ లో టెస్టింగ్ ఫెసిలిటీస్ అన్నీ ఉండాలి. ట్రైనర్స్ కి ఖచ్చితంగా ఐదేళ్ల అనుభవంతో పాటు హై స్కూల్ ఎడ్యుకేషన్ కూడా పూర్తి చేసి ఉండాలి. బయోమెట్రిక్స్ తో పాటు ప్రస్తుత టెక్నాలజీపై అవగాహన కూడా ఉండి తీరాలనే నిబంధనను కూడా తీసుకొస్తున్నారు.